Over the infield. No! That's it! Captain Harmanpreet Kaur తను ఆ క్యాచ్ తో ఫినిష్ చేసింది. దీప్తి శర్మకి 5 వికెట్ హాల్. ఆడవాళ్ళు అందరికీ జన్మనిస్తారు. ఇవాళ ఈ ఆడవాళ్ళు కోట్లాది మంది చిన్నపిల్లల కలలకి జన్మనిచ్చారు. It's a historical night. ప్రతి నవంబర్ 19th కి ఒక నవంబర్ 2 ఉండి తీరుతుంది. రోహిత్ శర్మ చేయలేకపోయాడు. The women in blue do it for India. World Cup champions. Celebrate చేసుకోండి.
Wow, what a moment ఇది. హిస్టరీ క్రియేట్ చేశారు Indian women. Outstanding performance. 7 time champions ఆస్ట్రేలియాని కొడతాం సెమీఫైనల్లో, ఇప్పుడు ఫైనల్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ హోమ్ గ్రౌండ్లో ఆడుతూ చరిత్ర క్రియేట్ చేసిన వెల్డన్ హర్మన్, అద్భుతమైన పర్ఫార్మెన్స్. బయట నుంచి వచ్చిన షఫాలీ వర్మ ఫైనల్లో బౌలింగ్లో వికెట్లు, బ్యాటింగ్తో పర్ఫార్మెన్స్. అండ్ దీప్తి 5 వికెట్లు, 50, కంప్లీట్ టీమ్ వర్క్. నేను బయటకు వెళ్ళిన ప్రతీక రావల్ కూడా పర్ఫార్మెన్స్, you cannot, అందరు యూనిట్ లాగా ఆడి అద్భుతమైన performance. What befitting victory from Indian team.